విశాఖ దక్షిణ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ కూటమి ప్రభుత్వం చేసిన వ్యాఖ్యలు గర్హనీయమని Janasena Uttarandhra co convener corporator Hamad Sadiq అన్నారు. విశాఖలోని జనసేన నగర పార్టీ కార్యాలయంలో శనివారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అన్ని పంచాయతీలలో గ్రామ సభలు నిర్వహణకు గాను గిన్నీస్ బుక్ ప్రపంచ రికార్డు నమోదు చేశారన్నారు. వాసుపల్లి గణేష్ కుమార్ టీడీపీ జనసేన పార్టీలో చేరడానికి పైరవీలు చేస్తున్నారని, ఈ ప్రయత్నాలు విఫలమయ్యి జగన్ వైవి సుబ్బారెడ్డి మీద పొగడ్తలు డ్రామాలు ఆడుతున్నారన్నారు. గత ఎన్నికల్లో నాలుగో వంతు ఓట్లు కూడా రాలేదని సీఎం చంద్రబాబు నాయుడు ఈ వయసులో కూడా కష్టపడి పనిచేస్తున్నారని కొనియాడారు. వాసుపల్లికి ఎన్నికల్లో ప్రజలు తగిన బుద్ధి చెప్పి ఇంటికి పంపించారన్నారు. వాసుపల్లి ప్రస్తుత పరిస్థితుల్లో ప్రభుత్వ మానసిక ఆసుపత్రిలో తనిఖీలు చేసుకోవాలని హితవు పలికారు. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేసిన అక్రమాలు బయటకు వస్తాయి, చర్యలకు సిద్ధంగా ఉండాలని వాసుపల్లి గతంలో హౌసింగ్ స్కామ్ చేశారని ఆరోపించారు.
ఓకే, ఈరోజు ముందుగా ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఇటీవల పదమూడు వేల సుమారు గ్రామ సభలు ఒకే రోజు ఆగస్టు ఇరవై మూడున పెట్టి ప్రపంచంలోనే గిన్నీస్ రికార్డులో ఎక్కడం చాలా ఆనందకరం. ఆయన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే వాసుపల్లి గణేష్ కుమార్ నిన్న ప్రెస్ మీట్ పెట్టి కూటమి ప్రభుత్వం మీద అవాకులు చవాకులు పేలడం జరిగింది, దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ముందుగా నేను సూటిగా వాసుపల్లి గణేష్ కుమార్ని ఒక మాట అడుగుతున్నాను. నువ్వు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీలో చేరడానికి ప్రయత్నాలు చేయట్లేదా? నువ్వు ఎన్ని పైరవీలు చేస్తున్నావు, ఎంతమంది ఫోన్లు చేస్తున్నావు, ఎంతమంది గుమ్మాలు ఎక్కుతున్నావో ఆ అన్ని ఇన్ఫర్మేషన్ బయట పెట్టమంటావా? దీని మీద నువ్వు ఫస్ట్ ప్రమాణం సిద్ధమా అని చెప్పేసి నేను అడుగుతున్నాను. నేను సుబ్బారెడ్డి గారు కాలు పట్టుకుంటాను, ఇంకెవరు కాలు ఇప్పటిదాకా పట్టుకోలేదంటే, అసలు తెలుగుదేశం పార్టీలో నువ్వు ఉన్నప్పుడు నువ్వు పట్ కాలు పట్టుకోలేని నాయకులు ఎవరైనా ఉన్నారా? సూటిగా నేను అడుగుతున్నాను. సో ఒక విషయం నీకు ఏంటంటే నేను చెప్తున్నాను, దయచేసి ఒక నిర్మాత్మకమైన అపోజిషన్ పార్టీలా వ్యవహరించండి. కనీసం నాలుగో వంతు ఓట్లు కూడా నీకు రాలేదు మొన్న ఎన్నికల్లో, అంటే ప్రజలు నిన్ను చీకొట్టారు. కనీసం ప్రజలలో మంచి పేరు రావాలంటే ఒక నిర్మాత్మకమైన మాటలు మాట్లాడాలి. వంద రోజుల్లో రాష్ట్రాన్ని మీరు ఏదైతే గత ప్రభుత్వంలో అప్పుల పాలు చేశారో ఈ వంద రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ఇరవై నాలుగు గంటల సుమారు పద్దెనిమిది గంటలు పనిచేస్తూ రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలని చూస్తున్నారు. అలాగే పంచాయతీరాజ్ వ్యవస్థని ఏదైతే నిర్మూల్యం చేశారో దాన్ని దాడిలో పెట్టడానికి పవన్ కళ్యాణ్ గారు ప్రయత్నిస్తున్నారు. సో ఇవన్నీ చూస్తూ జీర్ణించుకోలేక మతి శ్రమించి నీకు ఓట్లు వేయలేదు ప్రజలని చెప్పేసి నువ్వు రకరకాలుగా మాట్లాడుతున్నావు. ముందు మెంటల్ హాస్పిటల్ వెళ్ళి నువ్వు టెస్ట్ చేయించుకో, అప్పుడు కానీ నీ పరిస్థితి ఏంటో నీకు తెలియదు. ఆ జగన్మోహన్ రెడ్డి అలాగే ఉన్నారు, నువ్వు అలాగే ఉన్నావు. ఆయన మన పిఠాపురంలో ఏదో ఒక ఎర్రగడ్డలో నుంచి ఇప్పుడే బయటకు వచ్చే వ్యక్తిలాగా మాట్లాడుతున్నాడు. సో ఒకటే చెప్తున్నాను, దయచేసి నోరు అదుపులో పెట్టుకొని నువ్వు వ్యవహరించాలని చెప్పేసి మీడియా ద్వారా తెలియజేస్తాను.